ఏ నెలలో అయినా సరే 8వ తారీఖున పుట్టినటువంటి వాళ్ళ లక్షణాలు ఏ విధంగా ఉంటాయో మనం తెలుసుకుందాం. ఈ 8 అనేటటువంటి సంఖ్య శనీశ్వరుడికి సంబంధించింది. కాబట్టి వీళ్ళు ఎంతసేపు కూడా 8వ తారీఖు పుట్టిన వాళ్ళు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు, మూడీగా ఉంటారనమాట. వాళ్ళు మూడీగా ఉన్నప్పుడు మనం వెళ్ళి వాళ్ళని వదిలేయాలి పాపం. అప్పుడు ఏంటి మమ్మల్ని పలకరించట్లేదు అని మనం హలో అంటాం. వాళ్ళు ఒక మూల కూర్చుంటారు అనుకుందాం. వాళ్ళు మూడు బాగుంటే మనకు హలో చెప్తారు, మూడు బాగాలేదనుకోండి వాళ్ళు హలో చెప్పకుండా అలాగే ఉండిపోతారు. అప్పుడు మనం బాధపడకూడదు. బాధపడకుండా వీళ్ళు ఇంతే కదా, ఈ మూడు పర్సన్స్ ఉన్నప్పుడు మంచిగున్నప్పుడు బాగానే ఉంటారు కదా అని మనం వదిలేయాలి. ఎక్కువగా ఈ యొక్క మకర రాశి వాళ్ళు, మకర లగ్నం వాళ్ళు, ఆ తర్వాత కుంభరాశి కుంభలగ్నం వాళ్ళు ఈ కోవలోకి వస్తారనమాట. అంటే శని అంటేనే ఒంటరితనం, ధ్యానం, ఇదేనో దాని గురించి ఆలోచించడం. అంటే ఇప్పుడు ఉదాహరణకి వీళ్ళు భక్తి అనేటటువంటి కోణంలో ఉన్నారనుకుందాం. ఈ భక్తి అనేటటువంటి కోణంలో వీళ్ళు భక్తి గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి నో ప్రాబ్లం అనమాట. భక్తి సవ్యమైన దిశలో వెళ్తారు. కొంతమంది వ్యాపారాల కోసం ఆలోచిస్తూ ఉంటారు. ఈ వ్యాపారం కోసం ఆలోచిస్తున్న వాళ్ళు పాపం వ్యాపారం అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి కదా, అటువంటి వాళ్ళకి మరి పొజిషన్ బాగాలేనప్పుడు ఆలోచిస్తారు కదా, అలాంటి ఏయో బాధలు వాళ్ళకి ఎక్కువగా. వీళ్ళ సంసార జీవితంలో కొంచెం ఒడిదుడుకులు ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. ఒంటరితనంగా ఉన్నవాడు ఆవిడేమో జోకులేద్దామని అవుతుంది, ఈయనేమో ఒంటరిగా ఈయన పని ఈయన చేసుకుంటూ ఉంటాడు. ఇంకప్పుడు ఎలా సాధ్యమవుద్ది? కాబట్టి వీళ్ళ సీరియస్గా ఉండేటటువంటి స్వభావము, అలాగని ఒంటరితనంగా ఉంటున్నారు వీళ్ళకి జోకులు రావు, మరి తర్వాత మొహం మార్చుకుని కూర్చుంటారు అని మనం అలా అనుకోవాల్సినటువంటి అవసరం లేదనమాట. అయితే వీళ్ళు ఉబలాట పరులు వీళ్ళు ఎక్కువగా. కాబట్టి వీళ్ళు అనుకున్నది ఏదైనా ఉందనుకోండి, కడుపులో దాచుకునే స్వభావం వీళ్ళకు ఉండదు, డైరెక్ట్ చెప్పేస్తారు. ఏ రాశి వాళ్ళైనా ఏ నక్షత్రం వాళ్ళైనా ఈ యొక్క శని కనుక ప్రభావం కనుక శని దృష్టి ఉండినా, శని యొక్క లక్షణాలు శని బాగున్నా వీళ్ళు ఆ విధంగా ప్రవర్తించడానికి అవకాశాలు ఉంటాయి. ఎక్కువగా వీళ్ళు మీడియా రంగంలో, ఇనప రంగంలో, ఇనుము ఇండస్ట్రీ ఇవన్నీ ఉంటాయి. అండ్ రిలయన్స్ అంబానీ వీళ్ళంతా కూడా ఈ కోవలోకి వస్తారు. ఇనుము సంబంధించి లేకపోతే కెమికల్స్ సంబంధించి ఏదో ఒకటి పట్టుకోవడము, దాని ద్వారా వీళ్ళు వ్యాపారం, మిషనరీ లేనిదే వ్యాపారం ఉండదు కదా, ఫ్యాక్టరీస్ ఉండవు కదా. ఇనప ముక్క పట్టుకున్నా చాలన్నమాట వీళ్ళ కోటీశ్వర్లు అయిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు.
కాకపోతే మీరు చూసుకోవాలన్నమాట. యూసఫ్ గూడలో మనకి కృష్ణానగర్ యూసఫ్ గూడ అని ఉంది. అక్కడ లక్ష్మణ్ అనేటటువంటి ఆయన, అతనే 5వ క్లాస్ కూడా చదువుకోలేదు, కానీ స్క్రాప్ బిజినెస్ చేస్తూ ఉండేవాడు. చేసినప్పుడు ఇదే 8వ సంఖ్య, నువ్వు కోటీశ్వరుడు అయిపోతావని చెప్పాను. అయిపోయినప్పుడు ఇలాంటి 5 అంతస్తుల బిల్డింగ్లో 10, 10, 15 కట్టేశాడు అనమాట. ఆ విధంగా ఈ ఇనుము అనేటటువంటిది వీళ్ళకి సహాయం చేస్తుంది. అలాగే రిలయన్స్ అంబానీ గారినే తీసుకోండి, మరి అక్కడ అనిల్ అంబానీ డౌన్ఫాల్ అయితే ముఖేష్ ఎందుకు పైకి వచ్చేసాడు అంటే శని బలం ఉంటే అలా పైకి తీసుకొస్తాడు. ఆ విధంగా రాజయోగ లక్షణాలు వీళ్ళకి 8వ తారీఖు పుట్టిన వాళ్ళకు ఉంటాయన్నమాట. అండ్ వీళ్ళు అనుకున్నది టెక్నికల్ బ్రెయిన్ వీళ్ళది, ఏదైనా సరే సాధించాలి అన్నప్పుడు ఒక పద్ధతిలో వీళ్ళు వెళ్ళడం అనేటటువంటి జరుగుతుంది. కాకపోతే వీళ్ళకి ఏంటంటే కొంచెం సెల్ఫిష్ నేచర్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మనం వాళ్ళతో మనం స్నేహం చేస్తున్నప్పుడు ఇతరులతో మీరు కనుక స్నేహం చేస్తుంటే పొసెసివ్నెస్, ఓవర్ పొసెసివ్నెస్ ఉంటుందేమో. వాళ్ళు దానివల్ల దాని ప్రభావం వలన వీళ్ళు ఏం చేస్తారంటే అవతలతో కూడా నువ్వు దోస్తానా చేస్తున్నావు కదా అని చెప్పి వీళ్ళు హర్ట్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా చిన్న విషయాలకి వీళ్ళు హర్ట్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా మేధావులే వీళ్ళు, చక్కగా ఇంగ్లీష్ భాష మీద మంచి పాండిత్యము పటుత్వము ఉంటుంది. అందువల్లనే మనం జాగ్రత్తగా ఫారినర్స్ అంతా కూడా వెస్టర్న్ అంటాం, వెస్టర్న్ కల్చర్ అంటాం. వెస్ట్ అంటేనే శని అనమాట. కాబట్టి పడమర వీళ్ళకి అనుకూలమైనటువంటి దిక్కు ఏమిటంటే పడమర. వీళ్ళు ఏమిట్రా అవుతారంటే ఎక్కువగా మెకానికల్ ఇంజనీర్స్, ఇనుము సంబంధించినటువంటి ఇండస్ట్రీస్, ఫ్యాక్టరీస్ వీళ్ళు నడపడానికి అవకాశాలు ఉంటాయి. వీళ్ళకి అదృష్టమైనటువంటి సంఖ్య ఏమిటంటే 8, 17, తర్వాత 26వ తేదీ అనమాట. అదృష్టమైనటువంటి వారం ఏమిటంటే అంటే శనివారం అనమాట. అదృష్టమైనటువంటి రంగు ఏమిటంటే నలుపు, తర్వాత ఇంకోటి ఏమిటంటే ఈ యొక్క నీలం రంగు. ఈ రెండు రంగులు వీళ్ళకి చాలా ఇష్టం అనమాట. అలాగే ఇప్పుడు మెరూన్ బ్లూ కలర్లో వీళ్ళ కార్లు ఇవన్నీ కూడా కొనడానికి వీళ్ళకి ఎక్కువ ఇష్టపడతారనమాట. కాబట్టి కొంచెం వీళ్ళతో బిహేవ్ చేయడం అనేటటువంటిది, స్నేహం చేయడం అనేటటువంటిది కొంచెం కష్టతరమైనటువంటి వ్యవహారమే. ఎందుకంటే బ్రాడ్ అవుట్లుక్ వీళ్ళకి ఉండదన్నమాట. కొంచెం సంకుచితంగా నేరో మైండెడ్గా ఆలోచించడం, అంటే నాతోనే ఉండాలి, నువ్వు నాతోనే మాట్లాడాలా, నాతోనే ఉండాలా అనేటటువంటిది, మరి అది కొంచెం ఇతరులకి ఇబ్బందికర పరిస్థితులు వస్తుంది. కాబట్టి ఈ విధంగా వాళ్ళు డిస్ప్యూట్స్ అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వీళ్ళ ఫ్యామిలీ జీవితం కూడా ఒడిదుడుకులతో ఉంటుందన్నమాట. అంటే అంత సభ్యంగా ముందుకు సాఫీగా వెళ్ళదు. ఎప్పుడైతే వీళ్ళ యొక్క సంకుచితమైనటువంటి నేచర్ లాగా వాళ్ళ అవతల వాళ్ళు వీళ్ళ జీవిత భాగస్వాములు ఎప్పుడైతే కనిపెడతారో వీళ్ళకి వీళ్ళు ఇంతే కదా అని చెప్పేసి వాళ్ళ అమ్మ వాళ్ళతో మాట్లాడొద్దు అంటారు, వాళ్ళ తమ్ముడు వాళ్ళతో మాట్లాడొద్దు అంటారు అనుకోండి అమ్మ భార్యని, వాళ్ళకి మండుద్ది కదా కంపల్సరీ. ఆ విధంగా వీళ్ళకి ఈ యొక్క శనికి ఎంతసేపు వీళ్ళు కూడా కెరీర్ బిల్డింగ్ అనమాట. ఇప్పుడు ఎంతసేపు కెరీర్ సక్సెస్ సక్సెస్, నేను చీఫ్ మినిస్టర్ అవ్వాలా, నేను ముఖ్యమంత్రి అవ్వాలా. ఇప్పుడున్నటువంటి గౌరవనీయమైనటువంటి ముఖ్యమంత్రులు జగన్ గారు కూడా మరి చక్కగా ఈ యొక్క శని బలం పుష్కలంగా ఉందన్నమాట. ఒకానొక దశలో ఆయన మొత్తం ఆయన బ్రహ్మాండమైనటువంటి పరిపాలన అందించి అవతల వాళ్ళకి విస్మయపరిచారనమాట. అంటే ఈ విధంగా కూడా మనము చేయొచ్చా అని కొన్ని కొన్ని ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ కాన్సెప్ట్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఆ విధంగా మరి ప్రత్యర్థులందరినీ కూడా తీసుకొచ్చి వాళ్ళని కేసులు ఇరికిచ్చి వాళ్ళని చట్టానికి, అంటే ఆయన ఏం స్పెషల్ కక్ష పెట్టుకొని ఏమీ వేయలేదు, ఇతర సెంట్రల్ మినిస్టర్స్ యొక్క సహకారంతో అవనండి, అలా ఏదో ఒక విధంగా ఆయన చేసినటువంటిది. అంటే దెబ్బతో ఒకానొక దశలో ఇతర ముఖ్యమంత్రులు కూడా హడిలిపోయి భయపడేటటువంటి స్థాయిని తీసుకొచ్చారు. ఆ విధంగా ఈ యొక్క శని నక్షత్ర జాతకం చూస్తే అవతల వాళ్ళకి హడిలిపోతారనమాట. ఈ ఎనిమిది పుట్టినటువంటి వాళ్ళు వీడు ఎప్పుడు ఏం చేస్తాడు రా నాయన, మమ్మల్ని ఎప్పుడు ఎక్కడ ఇరికిస్తాడు రా నాయన అని మామూలు జనము భయపడడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. అంతా అంటే ఇంట్లో ఇంకా బయట జనమే హడిలిపోతుంటే ఇంకా భార్య హడిలిపోదా అంటే వీళ్ళ ఒంటరితనం, వీళ్ళ సన్యాసత్వం, ఈ విధంగా మనకి అవకాశాలు ఉంటాయన్నమాట. కాబట్టి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి వాళ్ళు ఈ 8వ తేదీన పుట్టినటువంటి వాళ్ళు సైన్స్ రంగంలో కనుక వీళ్ళు కనుక తీసుకున్నట్లయితే వీళ్ళు ఎక్కువ షైన్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వీళ్ళు ఈ శుభగ్రహ వీక్షణం లేదనుకోండి వీళ్ళకి బద్ధకం ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత ఎక్కువసేపు పడుకోవడం అనేటటువంటిది వీళ్ళకి అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు కొంతమంది నాయకులు ఉంటారు, వీళ్ళు ఖాళీగానే ఉంటారు, కానీ వీళ్ళు వెళ్ళి కొంతమంది ఆఫీసర్లు అవనియండి, నాయకులు అవనియండి, వ్యాపారస్తులు అవనియండి, వెళ్తే వీళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే కొన్ని ఒక గంట గంటన్నర సేపు వెయిట్ చేస్తారు. ఇదన్నీ బిల్డప్లు అనమాట. ఇలాంటి బిల్డప్లు అనేటటువంటి ఎక్కువ ఈ 8వ నెంబర్ వాళ్ళు చేయడానికి అవకాశాలు ఉంటాయి. మిగతా రాశి వాళ్ళు మిగతా నెంబర్ వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏ శుక్రుడో ఏ గురుడో, వీళ్ళు అలాగే ఏమి ఉండదు అనమాట. వెంటనే చేసేయాలా, పాపం ఏదో పని మీద వచ్చాడు వెంటనే చేసేయాలా అనుకొని వెళ్తారు వీళ్ళు. అయితే ఈ 8 వాళ్ళు ఏంటంటే అలా వెళ్ళకూడదు, అలా వెళితే మన వాల్యూ పడిపోతుంది, నేను బిజీగా ఉన్నానని అనుకోవాలి అని ఫాల్స్ ప్రెస్టేజ్కి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. అంటే ఈ యొక్క శని జాతకులు లేదా ఈ 8వ సంఖ్య పుట్టినటువంటి వాళ్ళు ఈ ఫాల్స్ ప్రెస్టేజ్లకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మరి బంధుమిత్రులతో ఏమండి మరి ఇలా ఉన్నారండి వీళ్ళు ఏమండి ఖర్చు పెట్టరా అండి అంటే బ్రహ్మాండంగా చూసుకుంటారు చుట్టాలని.
చక్కగా ఆరోగ్యం పట్ల కూడా మంచి అవగాహన, మంచి స్పృహ కలిగి ఉంటారు. అలాగే న్యాయ నిర్ణేతలు అయి ఉంటారు వీళ్ళు, అంటే బెస్ట్ జడ్జెస్ అనమాట. వీళ్ళు తండ్రిని ద్వేషించడానికి అవకాశాలు ఉంటాయి. వీళ్ళకి తండ్రికి మధ్య సత్సంబంధాలు ఉండవు. అభిప్రాయ భేదాల్లో ఏవో ఒకటి ఆస్తుల పంపకాల్లో వాటిల్లో అన్నలకి ఎక్కువ ఇచ్చారు, తమ్ముళ్ళకి ఎక్కువ ఇచ్చారని ఉంటుంది. అలాగే వీళ్ళకి అనుకూలమైనటువంటిది పడమర దిక్కు అనమాట. పడమర దిక్కుగా ఇల్లు కొనుక్కున్నట్లు అయ్యుండి ఆంజనేయ స్వామి వారిని కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కానీ వీళ్ళు కనుక పూజ చేసినట్లయితే వీళ్ళు 8వ జాతకులు మంచి జీవితంలో పైకి రావడానికి అవకాశాలు ఉంటాయి.